100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఇది ఒక 3 సార్లు ప్రాక్టీస్ చేసొచ్చారా?
అహా!
ఆ!
లేదు లేదు. ఇదే ఫస్ట్ ఇంటర్వ్యూ అనమాట.
అంతేనండి అని చెప్పడం.
నాకు తెలీదు ఇంటర్వ్యూ ఎలా ఇవ్వాలో. అదే ఒక మీమ్ టెంప్లేట్ ఇచ్చి మీమ్ చేయడం అంటే చేస్తాను గానీ, ఇంటర్వ్యూ మీలా మాట్లాడడం అంత పెద్దగా రాదు.
హ్మ్. ఇప్పుడు మన ఇంటర్వ్యూ నాకు మీమ్ టెంప్లేట్‌లా చెప్పండి నాకు.
ఇప్పుడు సడెన్‌గా అంటే చెప్పలేమండి.
అలా ఎలా అండి? చెప్పేయాలి మీరు వెంటనే.
<chuckles>
సడెన్‌గా అంటే చెప్పలేరా?
ఒక 2 నిమిషాలు టైమ్ ఇస్తే చెప్పగలను.
ఆ! ఈ ఇంటర్వ్యూ అయిపోయేలోపు చెప్పండి ఒక meme template.
ఆ! చెప్తాను. చెప్తాను. Okay. చెప్తాను.
Okay. Without memes frustrated fresher is under dash అంటే ఏం చెప్పగలరు?
వితౌట్ మీమ్సా? వితౌట్ memes నథింగ్ అండి. నేను చిన్నప్పుడు నాకు ఇంటర్ నా 10th class అయిపోయినప్పటి నుంచి నేను memes చేయడం మొదలుపెట్టాను.
10th.
7th class అయిపోయినప్పుడు. ఇన్‌ఫాక్ట్ నా 8th క్లాస్‌లో అప్పుడు జియో సిమ్ వచ్చిందనమాట.
హ్మ్.
2016, 15లో అప్పుడే మేము జియో సిమ్ ఇలా అలా అని చెప్పి memes ఏసి నచ్చిన ఫాంట్లు వాడితే ఒక లైక్ కూడా వచ్చేది కాదు.
ఓకే.
అని అప్పటి నుంచి చేసేవాళ్ళం అనమాట.
హ్మ్. మీరు 2016లో ఎయితా?
memes అంటే ఇంట్రెస్ట్. ఆ! 2016 8th కాదు 10th class 2016.
ఆ! ఓకే.
2000 బోర్న్ నేను.
ఓహ్!
అండ్ కరెక్ట్‌గా ఏజ్ కరెక్ట్‌గా కాలిక్యులేట్ చేయొచ్చు.
జెన్ జీనా?
జెన్‌జీ అంటే మిలీనియల్ 90s Gen Z మధ్యలో. అటు కాదు, ఇటు కాదనమాట మేము. అలా తయారైంది చివరికి. అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నాం.
అటు కాదు, ఇటు కాదు.
ఆ! ఇటు కాదు.
వాళ్ళు వద్దంటారు, ఈళ్ళు వద్దంటారు.
ఆ! వీళ్ళు వద్దంటారు. మీ 90s జరిగినవన్నీ మేము ఎక్స్‌పీరియన్స్ చేస్తాం. కానీ మమ్మల్ని ఎవరు 90స్‌లో గుర్తించరు.
హ్మ్. 1 ఇయర్ అటు పుట్టినా కూడా గుర్తించేవాళ్ళేమో.
ఆ! గుర్తించేవాళ్ళు.
2000 అంటే మరీ ఘోరం. ఈళ్ళు జెన్‌జీ మనకు అర్థం గూడా కాదు.
గుర్తించరు. 90s ఏమో పక్కకు పోరా అంటారనమాట.
పక్క పోరా అంటారు.
ఆ!
అవునండి. మేము నేను ఒక ఇయర్ చిన్న, I mean పెద్ద మీకంటే.
okay. ఓకే. 1999 మీరు? మీరు 90s అని చెప్పుకోవచ్చు. మేము చెప్తే ఎవరు నమ్మడనమాట.
చెప్పుకోలేరు గదా మీరు.
ఆ! కానీ మేము అన్నీ ఎక్స్‌పీరియన్స్ చేస్తాం.
హ్మ్. అప్పుడు స్కూల్లో అప్పటి నుంచే memes అన్ని రాసేసి.
ఆ! స్కూల్లో ఏంటంటే ఇంటర్ కాలేజ్‌లో నేను memes చేసేవాడిని.
హ్మ్.
ఎవరికీ అర్థమయ్యేవి కాదు. నా పక్కన నా క్లాస్‌లో మాది ఎంసెట్ అనమాట. Mass Class.
okay. హ్మ్.
అంటే ఐఐటీలు, ఎన్‌ఐటీలు మా నాన్న తీసుకెళ్ళి ఐఐటీ కోస్పార్ క్యాంపస్‌లో జాయిన్ చేస్తే నేనేమో అంతా మానేసి ఎంసెట్‌లోకి వచ్చి జాయిన్ అయ్యాననమాట.
హ్మ్. హ్మ్.
అంటే అది లాస్ట్ క్లాస్ అనమాట. అక్కడ నేను memes చేస్తుంటే చుట్టుపక్కలోళ్ళందరూ కమదొబ్బేవారనమాట.
ఓకే.
ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు?
హ్మ్.
memes ఏంటి? ఇవేంటివి? ఫోటోల మీద ఏదో రాస్తున్నావేంటి? పిచ్చుందా ఏమైనా అనేవారనమాట.
ఓకే.
మీకు అర్థం కాదులేండి. బాబు నువ్వు బీటెక్ పేజ్ తెలుసా మీకు?
హ్మ్. తెలుసు.
అందులో బీటెక్ మీద నేను ఇంటర్‌లో ఉన్నప్పుడు memes చేసేవాడిని. బీటెక్‌లో ఇలా జరుగుతుంది, అలా జరుగుతుందని చెప్పి.
ఆ పేజ్ మీదా?
మాది కాదు.
ఓకే.
అంటే అప్లై చేశాననమాట. నేను తైవ్యూకి, ఫన్‌మేట్‌కి, బాబు నువ్వు బీటెక్ అన్నిటికి అప్లై చేస్తే బాబు నువ్వు బీటెక్ ఆనంద్ అని చెప్పి ఒకతను అప్రూవ్ చేశారు.
ఆహా! ఓహ్!
ఈళ్ళు ఫాంట్ బాలేదు కానీ ఏదో కష్టపడుతున్నాడు తీసుకుందాం అని చెప్పి.
హ్మ్.
నేను ఇంటర్‌లో ఉన్నప్పుడు బీటెక్ మీద memes చేసేవాడిని.
ఓకే.
వర్స్ట్ ఏంటంటే నేను బీటెక్ చేయలేదు. తర్వాత కూడా నేను డిగ్రీకి వచ్చాననమాట.
ఓహ్!
దేవుడు చూసాడు అనుకున్నాడేమో, ఈడికి బీటెక్ వద్దు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఇప్పటి నుంచి అని చెప్పి.
ఎందుకు బీటెక్ మీరు సీట్ రాలేదా? లేకపోతే?
సీటే రాలేదండి.
అంతేలే ఎయిత్ క్లాస్ నుంచే మీరు memes యేసుకుంటూ ఉన్నారు.
అంటే memes చేస్తూ కూర్చుంటే ఇంక సీట్ ఎక్కడ వస్తది? సీట్ రాలేదు.
డొనేషన్ సీట్ కొంటానన్నారు గానీ వద్దు పర్లేదు డిగ్రీ చేసుకుంటానని చెప్పి డిగ్రీ చేశాననమాట.
మనకు చదువు మీద ఫస్ట్ నుంచి
ఆ! మన చదువు తప్ప అన్నీ ఇంట్రెస్టేలెండి.
<laughs> ఇంట్లో ఏమనేవాళ్ళు కాదా?
అందుకనే
అంటే చదువు తప్ప మిగతావన్నీ చేసుకుంటాడు అని.
ఆ! అంటే మాది అంబానీ ఫ్యామిలీ కదండీ. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చెప్పు తీసి కొడతారు. చెప్తే ఇలా నాకు memes ఇంట్రెస్ట్ అని చెప్తే ముందు ఆ ఫోన్ 2 ముక్కలు ఇరగ్గొట్టేసి అటో ముక్క, ఇటో ముక్క ఇసిరేస్తారనమాట. ఇంట్లో ఎళ్లి చెప్పను కదా!
<chuckles>
memes చేస్తున్నట్టు. ఆ! చదువుతున్నాను, చదువుతున్నాను ఇది అవుతుంది, అలా అవుతుందని చెప్పి. ఈ జాబ్ రావడం బాగా సేఫ్ సైడ్‌కెళ్ళిపోయాననమాట.
నిజంగా.
లేకపోతే ఈ పాటికి నరికేవారు.
న
నరుకుతారు అన్నట్టు.
<laughs>
<chuckles> నాన్న నేను జాబ్ చేస్తాను. నాకిలా నా జాబ్ ఇంట్రెస్ట్ లేదు. ఇండస్ట్రీకెళ్తానంటే నరుకుతారు అంటారనమాట. అలాగా అసలు ఎంకరేజ్ చేయడాలు అలా ఏమి ఉండవనమాట.
హ్మ్. <chuckles>
ఇప్పటికి కూడా మా వాళ్ళకి నా పేజ్ ఏంటో తెలీదు. ఈడేదో చేస్తున్నాడు, మైక్ పట్టుకొని రూమ్‌లో ఏదో అరుచుకుంటున్నాడు అనుకుంటారే తప్ప, ఈడేదో పెద్ద పీకేసాడు, పొడిచేసాడు అనరు.
<chuckles>
ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకెళ్ళి చూపించినా అయితే ఎవడికెక్కువ ఎంత సాలరీ నీకని అడుగుతారు.
అయ్యయ్యో!
ఆ! <chuckles>
<chuckles> పర్లేదండి. ఐడ్రీమ్ మీడియాలో ఇంటర్వ్యూ వచ్చిందని చెప్పండి.
ఆ! అందుకే వచ్చానండి. అది చూపించుకుందామని వచ్చాను.
నిజంగానా?
ఆ! నిజంగా కాదు. అంటే ఏదో చేస్తున్నాడు మావోడని తెలుస్తది కదా! ఫస్ట్ మా వాళ్ళకి.
హ్మ్.
ఎంతసేపు సెల్‌లో అరుచుకుంటున్నాడని కాకుండా ఏదో చేస్తున్నాడు, ఏదో అంతవరకు జనాల్లోకెళ్ళాడని తెలియడానికని అది కూడా ఒక కారణం అవుతుందేమో అని వచ్చానంతే.
నిజం చెప్పండి, ఎన్ని సార్లు కొట్టించుకున్నారు మీ నాన్నగారితోటి?
అంటే మీరు ఎన్ని సార్లంటే ఇన్ని సార్లు కొట్టించుకున్నానండి.
చిన్నప్పుడు?
కుక్కను కొట్టినట్టు కొట్టేవారు మా డ్యాడీ నన్ను.
అయ్యో!
కుక్కను కూడా అలా కొట్టరు.
ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తారు, మళ్ళీ కొడతారు.
ఆ! <chuckles> ఎలా కొట్టేవారంటే అన్ని మారణాయుధాలు వాడారనమాట నా మీద.
మారనా?
కర్ర, చెప్పు, ఇంతింత రాళ్ళు.
<laughs>
అంటే నేను దొరికేవాడిని కాదు. పారిపోయేవాడిని. అతని నమ్మకం ఏంటంటే ఈడు దొరకడు. నేను ఏదైనా ఇసరొచ్చు ఈడి మీదకి. ఈడైతే మాత్రం దొరకడు అని చెప్పి కోపంలో ఇంత పెద్ద రాయి తీసి ఇసిరేసేవారనమాట.
<laughs>
నేను ఎలాగో మిస్ అయిపోయేవాడిని. బాత్రూమ్‌లోకెళ్ళి డోరేసుకుంటే బాత్రూమ్ డోర్ ఇరగొట్టేసేవారు.
<chuckles>
అయినా నేను దొరికేవాడిని. మళ్ళీ పారిపోయి అక్కడ దాక్కుని, ఇక్కడ దాక్కుని అంటే అన్ని మారణాయుధాలు. మా ఊర్లో వాళ్ళందరికీ ఇప్పటికీ తెలుసు.
<chuckles>
ఈ సాయి గాడిని మా అన్న శరత్ ఉంటాడు. మా అన్న శరత్ గాడిని, సాయి గాడిని ఎన్ని సార్లు కొట్టాడో వాళ్ళ నాన్న లెక్కలేదనమాట.
ఆ! <laughs> ఎందుకు కొడతారసలు?
అందరికీ తెలుసు. ఒక ఆళ్ళందరికీ ఒక ఎగ్జిబిషన్ అనమాట. బయట కూర్చొని చూస్తే ఆహా! మొదలైందిరా ఇంకీళ్ళు కొట్టుకో, ఇంకీళ్ళు కొడతారు, ఈళ్ళ నాన్న ఈళ్ళని కొడతాడు. అంటే మా నాన్న క్రికెట్ నచ్చదనమాట. మేము క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం.
<chuckles> ఓకే. <laughs>
మా నాన్న ఏంటంటే మా నాన్న దగ్గర అప్పుడు ఎక్సెల్ బైక్ ఉండేది.
హ్మ్.
అతను 12 గంటలకి పని చూసుకొని వస్తారు. మేము మధ్యాహ్నం 1 గంటనే రెండైనా గ్రౌండ్‌లో క్రికెట్ ఆడేవాళ్ళం.
ఆహా!
మాది ఎలాగుంటదంటే ఊరుంటదనమాట. మా ఊర్లోంచి ఇలా బైకొస్తే ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
అరే! మీ నాన్న వస్తున్నారురా అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తది.
ఆహా!
నేనెళ్ళి అరే! నాన్న వచ్చేస్తున్నారు వెళ్ళిపోదాం పదా ఇంక ఆడొద్దంటే మా అన్న, నాకు మా అన్నకి ఇద్దరికి క్రికెట్ రాదు.
హ్మ్.
పోనీ ఇద్దరు సచిన్ టెండూల్కర్ నేను ఎంఎస్ ధోని అంటే కాదు.
<laughs>
ఇద్దరికీ క్రికెట్ రాదు. ఏదో రూ. 50 బెట్టేసేవాళ్ళం. మా టీం ఎవరికీ రాదు బేసిక్‌గా. అవతలకి టీము డబ్బులు దొబ్బెట్టుకోవడానికి మేము వెళ్ళేవాళ్ళం. మా నాన్న వచ్చేస్తున్నా అక్కడి నుంచి మాకు కనిపించింది మా నాన్న వచ్చేస్తున్నారని చెప్పి.
హ్మ్.
ఒరేయ్ నాన్న వచ్చేస్తున్నారా సరదా మనం వెళ్ళిపోదాం అంటే లేదు లేదు ఆడదాం ఆడదాం అంటే ఇలా వచ్చి ఇలా టర్నింగ్ తిరిగి అక్కడ ముళ్ళకంప తీసి మొత్తం మా ఊరంతా పరిగెట్టించి పరిగెట్టించి కొట్టేవారు మమ్మల్ని.
అయ్యయ్యో!
మొత్తం అందరికీ తెలుసు. కొట్టడం అంటే అలా ఇలా కొట్టడం కాదు, అది అదో రకం. హిట్ 3 సినిమాలో ఒక నాని కొట్టినంత కన్నా గట్టిగా కొట్టారు.
సీరియస్‌లీ.
ఆ!
ఈ డిగ్రీకొచ్చాక మొన్న జాబ్ వచ్చాక కొంచెం మారినట్టున్నారు అంతే.
అవునా?
ఆ!
జాబ్ రాకపోతే ఇప్పటికి కూడా.
అంటే అతనికి కావాలని కొట్టడం కాదు. కోపం అనమాట.
ఆ!
ఈళ్ళు ఎందుకు క్రికెట్ ఆడుతున్నారు? పోనీ క్రికెట్ వచ్చా అంటే రాదు. బ్యాట్ ఓ 3 బాల్లు కూడా ఆడలేం. వెంటనే వికెట్ అయిపోద్ది. బౌలింగ్ చేయి తిప్పి బౌలింగ్ వేయలేం. Throw bowling.
ఆ!
అంత వరస్ట్ లెండి.
<laughs>